కిరాయిలకు ఉంటున్నాం అసలు.
మాట్లాడతా నేను. బాగున్నారు కదా మీరు అందరూ అయితే?
బాగున్నాం మేడం.
నైస్ నైస్. దాకా స్కూల్ చూద్దామని వచ్చినాం. నమస్తే అమ్మ.
సార్ ఉన్నప్పుడు కొంచెం పెంచిండు మేడం మాకు.
పెంచిండు కదా, ఎంత పెంచిర్రు?
ఇప్పుడు లేదు. అప్పుడు 7,000 ఉండే మేడం, 14,000 చేసిండు.
8,000 నుంచి 14,000 అయినాయా?
18,000 చేసిండు. అప్పుడు 7,000 ఉండే, 18,000 చేసిండు.
తర్వాత ఇప్పుడు ఎంత వస్తుంది?
ఇప్పుడు 18,000 వస్తుంది మేడం.
వస్తుందా? 18 కటింగ్స్ పోనీ ఏమన్నా ఉన్నాయా?
వస్తుంది.
18 వస్తుంది.
కటింగ్ అవుతుంది మేడం, పిఓపిఎస్ఐ కట్ అయ్యి వస్తుంది.
పిఎఫ్ చేసి.
15,000 వస్తుంది.
ఓకే నైస్. నేను మాట్లాడతారా?
సరే మాట్లాడు.
thank you అమ్మా, thank you, bye అమ్మా, thank you.
Thank you madam.
తీసుకొని వెళ్ళిపోతాను, పోనీ వదిలేసి తొందరది. Thank you brother, thank you, thank you. जल्दी ले लो आप, लेके निकल। Thank you, thank you, take care. నమస్తే. నా స్టూడెంట్స్ రన్నా. ఎక్కడ సుకుమార్ ఇది? ఇదేనా? ఎంత ఏరియా ఇది? ఇదంతా కూడా పాత హౌసింగ్ బోర్డేనా?
మన స్కూల్
ఏది స్కూలా?
స్కూల్ ప్రైమరీ స్కూల్ అవునండి.
ఆ స్కూల్కి ఇక్కడ గ్రౌండ్, ఆ స్కూల్కి గ్రౌండ్, నా ఆ స్కూల్ ఇటు షిఫ్ట్ చేద్దామని చేయలేదు.
ఇది మొత్తం షిఫ్ట్ చేద్దామని చేయలేదు అక్కయ్య, పెండింగ్.
హలో స్వామి శరణం, బాగున్నావానే? పా చూద్దామా మరి?
ముందు ముందు ముందు
అది ఘోరంగా ఉంది, ఎక్కుతావా స్వామి? పా
జరగండి అన్న,
ఇట్లా పట్టు, నువ్వు చేయి ఇట్లా మర్చు.
అన్న పూర్ణ
Hello hi,
అన్న సైడ్ ఉండండి.
Local local
అక్క ఈయనకి ఇన్ఫర్మేషన్ మొత్తం
చేతికి అండి అన్న, వేసుకో అన్న, వేసుకోనా.
నారాయణరావు గారు, Okay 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 okay.
Thank you అన్న, thank you అన్న. బాగున్నారా? బాగున్నారా?
Memorandum
చెప్పండి అన్న.
అక్క, ఈ స్కూల్ గురించి మెమోరాండం అంతా దీంట్లో ఓకే.
ఒక్క అక్కడికి వెళ్దాం అన్న. బాగాలేదు అసలు, బాగాలేదు, క్లీన్ చేయలేదా? సరే,
మెమోరాండం ఫస్ట్.
ఇది ఒక ఫోటో తీసుకోండి ఇట్లా. Thank you. ఈ విషయం చెప్పండి అన్న.
ఈ స్కూలు 2 ఎకరాల 38 సెంట్లు.
అన్న
మనం కారు దిగిన దగ్గర నుంచి ఈ లాస్ట్ దాకా ఇది మొత్తం కూడా హౌసింగ్ బోర్డ్.
అన్న కొంచెం ఇట్లా ఒక్క సంధి ఇయ్యరా అని, కొంచెం గ్యాప్ ఇయ్యరా? మేము ఇటు ఉంటాము, మీరు అటు నుంచి తీసుకోండి అన్న, ఏమనుకోవద్దు. సలాకలు కనపడాలని అన్న, మీరు ఇటు రండి. 2 acres ఎంత అన్న ఇది మొత్తము?
నారాయణరావు గారు,
సార్ అక్కడెక్కడో ఇరుక్కున్నట్టున్నారు
నారాయణరావు గారు
సార్. కొంచెం ఇంకా సార్ని ఇటు రాని అమ్మ, పింక్ టీ షర్ట్ సార్ రండి సార్.
ఇక్కడ రండి, ఇక్కడ రండి.
సార్ ఇటు రండి.
ఈ ఈ ల్యాండ్ వచ్చేసరికి 2 ఎకరాల 38 సెంట్లు ఇది.
ఓకే
ఇదంతా కూడా హౌసింగ్ బోర్డు వాడు లేఅవుట్ చేసినప్పుడు, ఈ హౌసింగ్ బోర్డు 1983లో కట్టినప్పుడు ఇది స్కూల్ ప్రెమిసెస్ కింద వాళ్ళ లేఅవుట్లో ప్లాన్ చేశారు.
అన్న,
గవర్నమెంట్కి ఏమనండి, ప్రైవేట్ వాళ్ళు కట్టనే ఉండి స్కూల్ కిందే ఉంది ఇది. అయితే అప్పటి నుంచి ఇప్పుడు ఇది గ్రౌండ్ కిందే చలామణి అవుతా ఉంది. దీన్ని పిల్లలు ఆడుకుంటున్నారు. వెనకాల బాల్ బ్యాడ్మింటన్ కోర్టు ఉంది. ఆ బాల్ బ్యాడ్మింటన్ కోర్టు అసోసియేషన్కి పెద్ద ఆయన అధ్యక్షులు. ఈ విధంగా నడుస్తూ ఉంది. అయితే ఇప్పుడు ఇది కట్టినటువంటి ప్లేస్ ఏంటంటే, పెద్ద ఆయన కేసీఆర్ గారు ఉన్నప్పుడు దీని స్కూలు కట్టించడానికి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పేరు పెడతానంటే ఈ స్కూల్కి అయ్యేటువంటి ఖర్చు ఎన్ని కోట్లు అవుతుందో అన్ని కోట్లు కూడా నేనే పెట్టి కట్టిస్తాను అని ఇప్పుడున్నటువంటి కార్పొరేటర్ మంద శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే గారు మాధవ కృష్ణారావు గారికి చెప్పారు. వీరిద్దరు కలిసి కేటీఆర్ గారి దగ్గరికి వెళ్ళి వారికి విషయం చెప్తే, ఓకే అన్నగారి పేరే పెడదాము, మీరు కన్స్ట్రక్షన్ చేసుకోండి అని చెప్పి అప్పుడున్నటువంటి కలెక్టర్ చేత ఇది ఓపెన్ చేశారు, శంకుస్థాపన చేశారు. చేసిన తర్వాత ఇది బేస్మెంట్ వరకు కట్టారు.
ఏ ఇయర్ అన్న ఇది శంకుస్థాపన చేసింది? 2017 18?
నాకు తెలిసి 18, 19 అయ్యాను
18
18 ఫస్ట్ టర్మ్లో.
First term.
First term. Okay.
అప్పుడు. ఆ తర్వాత వీళ్ళు కొంత లేట్ అయిన తర్వాత వీళ్ళు స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేస్తే బేస్మెంట్ వరకు చాలా చక్కగా కట్టారు, పునాదులు కూడా బ్రహ్మాండంగా వేశారు. ఎందుకు ఆగింది ఏంటి అనేటువంటిది ఎవరికి తెలియదు. కానీ వినికిడి ఏంటి అని అంటే, ఇది హౌసింగ్ బోర్డు స్థలాన్ని ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఇక్కడ స్కూల్ కట్టాలి, అందుకు ఇది ఆగిపోయింది అన్నారు. ఆ తర్వాత ఎమ్మెల్యే గారు, కార్పొరేటర్ గారు, మేమందరం కలిసి ఇప్పుడున్నటువంటి కలెక్టర్ మనోజ్ చౌదరి గారి దగ్గరికి వెళ్ళాం. వెళ్ళి మెమోరాండమ్స్ ఇచ్చి ఈ విషయం అనేది చెప్పాము. అయితే వారు ఏమన్నారంటే, అసలు మీరు అప్పుడు అసలు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు, హ్యాండ్ ఓవర్ చేసుకోకముందే మీరు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు కాబట్టి మరి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తే పోతుంది కదా, ఎందుకు ఆపారు అని అన్నారు. ఇది ఒక్కటే పాయింట్ అండి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు పర్మిషన్ ఇవ్వాలట, అందుకని ఆగింది అన్నారు. అయితే వారు ఏమన్నారంటే కలెక్టర్ గారు, సరే ఓకే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తోటి నేను మాట్లాడి దీన్ని ఇది అయ్యేటట్లు చేస్తాను, ఆ తర్వాత మీరు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి కట్టేసేయండి, మరి పిల్లలకు ఉపయోగపడిన పేద పిల్లలు కదా అని చెప్పని అన్నారు. అంతవరకు జరిగింది.
ఇది ఎప్పుడు సార్ ఇది?
ఇది 19/6 మొన్న 2025 మొన్న వారు ఛార్జ్ తీసుకుంది 13వ తేదీ ఛార్జ్ తీసుకున్నారు.
మొన్న. ఓకే. జూను.
మేము 19వ తేదీ వెళ్ళాము.
మీరు 19 నాడు వారంలో.
బాగానే స్పందించారు. నేను ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్తో మాట్లాడతానని చెప్పని అన్నారు. ఆ తర్వాత ఏం జరిగిందనేది తెలియదు. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటిది లో అంటే LIG low income, MIG middle group houses. వీళ్ళందరూ కూడా దరిదాపుగా 2400 ఇళ్ళు ఉన్నాయి ఇక్కడ. వీళ్ళందరూ కూడా పేద ప్రజలే. గవర్నమెంట్ స్కూల్ లేదు. అయితే 1 నుంచి 5వ తరగతి వరకు ఇక్కడ ఒక స్కూల్ ఉంది, ఫేజ్ 3
ఫేజ్ 5 సార్ ఇది?
3 madam.
ఫేజ్ 3. ఇందులో స్కూల్ లేదు.
స్కూల్
లేదు.
ఓకే.
అయితే భువనగిరి స్కూల్ అని చెప్పని, భువనగిరి గ్రౌండ్ స్కూల్ అని చెప్పని 1 నుంచి 5వ తరగతి వరకు ఒకటి పర్మిషన్ అయి ఉంటే అది ఏం చేశారంటే ఇప్పుడు ఇక్కడ వాటర్ షెడ్ అనేది ఒకటి ఉంది. ఆ షెడ్డులో నడిపిస్తా ఉన్నారు, రేకుల షెడ్.
అయ్యో,
అతి భయంకరంగా. అది కూడా డొనేషన్స్ ఇక్కడ
ఇక్కడేనా అన్నది?
ఇక్కడ అక్కడ విజిట్ చేయాలి.
ఇప్పుడు మనం చూడొచ్చు ప్రైమరీ స్కూల్.
ప్రైమరీ స్కూల్ ఇక్కడే ఉంది.
ఇది కూడా మళ్ళాంటి వాళ్ళు డోనర్స్ డబ్బులు ఇస్తే ఆ రేకులు వేసి అక్కడ నడిపిస్తున్నారు.
అంటే not official.
Not official.
అంటే టీచర్లు ఇచ్చారా మరి స్కూల్ ఎడ్యుకేషన్?
టీచర్లు ఉన్నారు, గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ ఉన్నారు.
ఒకసారి
ఇప్పుడు ఇది నడుస్తున్నటువంటిది ఇక్కడ. దీని గురించి మీరు కొంచెం ఫైట్ చేసి అయ్యేటట్టుగా చేస్తే
thank you అన్న, thank you.
అక్క
చేతి కంటిన్యూ.
అదేయండి పర్లేదు, దేవుడు.
దేవుడి దక్క అక్క.
thank you
ఇక్కడ ఎంఏజీల్లో ఇది మిడిల్ క్లాస్ అక్క.
అన్న.
ఇళ్ళ మధ్యనే వైన్ షాపులు పెట్టారక్క.
ఎక్కడన్నా
ఈ రోడ్డు దాటి అవతల పక్క అక్క. దాని
బయటికి రా, బయటికి రా, బయట దగ్గర స్కూల్ దగ్గర రా.
ఇప్పుడు ఈ స్కూల్ దాటిన తర్వాత
ప్రైమరీ స్కూల్ ఉంది.
కేపీహెచ్బి అంతా ఇవే ప్రాబ్లమ్స్ ఉన్నట్టున్నాయి కదా.
ఇదే ప్రాబ్లమ్స్ ఉన్నాయమ్మా.
అవును,
దీని గురించి చాలా పోరాటం చేసామమ్మా. లోకల్ హైకోర్టుకి వెళ్ళాం, హైకోర్టుకి వెళ్ళాం, అన్నిటికీ వెళ్ళాం. కానీ మనం సీఎం గారికి ఇచ్చాం, కేటీఆర్ గారికి ఇచ్చాం, కేసీఆర్ గారికి ఇచ్చాం, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేకి ఇచ్చాం, కార్పొరేటర్ గారికి సన్మానం చేసాం. మొత్తం అంతా చేసింది కూడా ఆడవాళ్ళకి చాలా ఇబ్బంది కలుగుతుంది. ఇళ్ళ మధ్యలో ఇచ్చారు. రాత్రిపూట అయితే పిల్లలకి ఏది జరిగినా రక్షణ లేకుండా అయిపోతుందమ్మా. ఇప్పుడు వారం రోజుల నుండి మళ్ళీ మేము ధర్నా చేస్తే మళ్ళీ ఆగిందమ్మా. మళ్ళీ రేపటికేమో కొంతమంది కొత్తది కాదమ్మా, పాతదే దాన్ని మళ్ళీ తీసారమ్మా.
కొత్తది ఇచ్చారా? పాతదే, ఇది పాత.
ఎందుకు ఆపారో తెలియదు తల్లి, ఆపారు. మళ్ళీ రేపు వస్తుందని వినికిడు వస్తుంది. వినికిడు వస్తే తమరికి ఇద్దామని
ఇది ఎక్కడ?
నేను ఇక్కడ
ఇక్కడేనా?
ఇక్కడేనమ్మా
ఓకే.
పక్కనే
ఎంఏజీ అమ్మ.
చాలా ఇబ్బంది. అసలు లేడీస్ ఎక్కడ నడవాలంటే కూడా ఆ ఇంట్లో మధ్యలోనే ఉంది, మధ్యలో ఉంది.
చాలా ఇబ్బంది అమ్మ, ఇళ్ళ మధ్యలోనే ఉందమ్మా.
ఈ కార్నర్ లో కూడా టెంపుల్ పక్కన ఒకటి ఉంది,
అంటే చుట్టుపక్కల కమర్షియల్ షాప్స్ ఏం లేవా అన్న? ఏం లేవా?
ఆ రోడ్డుకు ఉన్నామ్మా, ఆ రోడ్డుకి రెస్టారెంట్లు ఉన్నాయి. ఇది ఇల్లమ్మా, ఇది వైన్ షాప్ అమ్మ,
వైన్ షాప్ మధ్యలోనే ఉంది మేడం.
ఓకే,
మధ్యలోనే ఉంది తల్లి. దానికి
అసలు చాలా ఘోరం ఇదైతే అసలు.
లే అడుగుదామన్న. ఇక్కడ ఒకటి, ఇంకోటి ఆ వెంకటేశ్వర టెంపుల్ దగ్గర కూడా, ఆ టెంపుల్ ముంగటనే ఇచ్చిండ్రు.
అదొకటమ్మా.
ఆ రెండు గట్టిగా మనం అపోజ్ చేయాలి. అరే మేము స్టాండ్ తీసుకుంటాం.
ఓకే తల్లి,
ఒకసారి స్కూల్ చూద్దాం.
thank you అన్న. స్కూల్ చూద్దాం అన్న ఒకసారి.
రైట్ అమ్మా.
ఇది ప్రెస్ మీట్లో కావాలి. సార్ మీ పేరేంటి?
నా పేరు మురళి అమ్మ, ఎక్స్ ఆర్మీ నేను.
అన్న thank you sir. మీ పేరేంటి సార్?
నా పేరు కట్టా నరసింహరావు,
కట్ట నరసింహరావు. అన్న పేరేంటి?
నారాయణరావు, జేఎస్ నారాయణరావు.
అరే జయ సార్. రండి.
అన్న మెల్లిగా తొందర పడకండి, లేడీస్ కదా, తొందర పడకండి, మెల్లిగా దిగనేయండి.
హాయ్ హాయ్, వచ్చేసినారు. దా. హలో అమ్మా, దా అమ్మా, కమ్. Hi come. School చూద్దాం రా, మున్సిపల్ని కలిసిన ఆల్రెడీ.
వీళ్ళు కలుస్తారంట జిహెచ్ఎంసీ
ఇట్రండి ఇట్రండి.
రండి అమ్మా.
బాగున్నారా అమ్మనా?
అక్క అమ్మ అక్క తమ్ముడు చనిపోయి ఇన్సూరెన్స్ రాలే, నాన్న చనిపోయి 3 years అయితే రాలే, ఒక్కతే ఏం చేయలేదు.
ఓకే, దమ్మా. అచ్చా అచ్చా, ఇట్లరా ఇట్లరా, వెనక్కి వచ్చి, నా వెనక్కి వచ్చే, పొడుగున్నావు కదా, వెనక్కి వచ్చి. డ్రెస్ వేసుకున్న వాళ్ళు ఉండండి రా చిన్న. Thank you thank you thank you thank you. జై Telangana. Thank you. ముందుకెళ్తా
అక్క అమ్మకు ఒక సాయం చేయండి అక్క, కదా ఒక్కతే అమ్మ ఒక్కతే, ఎవ్వరు లేరు అక్క.
మాట్లాడతాం మాట్లాడతాం. ఈ వేరే ఇష్యూ అయినాక మనం మాట్లాడతాం.
ఓకే అక్క, ఏది లేదు పింఛన్ కూడా రాలే అమ్మకు 3 years అయింది అక్క.
అవును చెప్పిందిరా, చెప్పింది చెప్పింది, నేను మాట్లాడతా, don't worry. స్వప్నకు చెప్పింది ఆల్రెడీ, నేను మాట్లాడతా. తీసి ఫోటో ఉంటుంది ఏం అటు ఇచ్చాం. ఇంకా స్కూల్ చూద్దామా? అటు thank you thank you. ఆ లోకల్ వాళ్ళు ఏరి అన్న వాళ్ళు ఉండే కదా, మీరు జరగండి, ఆ లోకల్ వాళ్ళని రానియండి. అన్న సార్ మీరు ముందుకు రండి.
సార్ మీరు ముందుకు రండి.
మీరే నారాయణరావు సార్, మీరు ఇంకొకరేరి నరసింహరావు గారు ఉన్నారా? దా పా
కట్టా ముందు పోయడమ్మా.
ముందు పోయారా? ఓకే.
ఇదంతా యాక్చువల్గా అప్పట్లో మా హౌసింగ్ బోర్డ్ ల్యాండ్స్ ఉంటాయి కదా, అప్పట్లో ఇవన్నీ హౌసింగ్ బోర్డ్ ల్యాండ్స్ ఉంటాయి ఇవన్నీ.
ఏందమ్మా?
దాని తర్వాత గవర్నమెంట్ చేసి రిజిస్ట్రేషన్ చేసేస్తారు ఇవన్నీ
అందరా? ఎవరు?
మొత్తం ఓన్లీ.
పా దా ప్రణీత్ పా. అయ్యో, ఇది ఎప్పటి నుంచి పెట్టారు సార్? ఇది 15 ఏళ్ళ నుంచి ఇట్లానే ఉంది. 1 to 5 sir ఇది? Primary water tank department land. Okay.
Madam.
జాగ్రత్త, మెల్ల మెల్ల పిల్లలు జాగ్రత్త. హాయ్ హాయ్, ఏ క్లాస్ అయ్యి మీరు? ఏ క్లాసు? Fifth class. Hello ఇయ్యారా మీరు? హైఫై ఇస్తారా? ఒకసారి గట్టిగా కొట్టు. మళ్ళీ ఒకసారి. Thank you. Come ఒకసారి మీ స్కూల్ చూసి వస్తా, ఓకేనా? Thank you.
నమస్తే మేడం.
Hi hi, బాగున్నారు? హాయ్, ఒకసారి బాగున్నారా?
హెచ్ఎం ఇక్కడ. బాగున్నాం.
ఏంటి సార్ పరిస్థితి, ఇంతేనా?
అయితే ఆ బిల్డింగ్ ఇక మీకు తెలిసి ఉండొచ్చు, అక్కడ బిల్డింగ్ కడతామని.
అదే చూసి వచ్చినాము, ఆ బిల్డింగ్దే చూసి వచ్చినాము. ఎంతమంది ఉన్నారు టీచర్స్?
ముగ్గురు ఉన్నారు గవర్నమెంట్ అంటే ముగ్గురు, మూడు పోస్టులు, ఇద్దరు వాలంటీర్లు.
ముగ్గురు టీచర్స్, ఇద్దరు వాలంటీర్స్. టీచర్ అమ్మా వాలంటీరా?
వాలంటీర్స్ అంటే గవర్నమెంట్ నుంచి కాదు,
టీచర్. టీచర్. ఓకే,
వాలంటీర్స్ అంటే ప్రైవేట్ డోనర్ నుంచి ఉన్నారు, డైరెక్ట్ గవర్నమెంట్ కాదు, లేరు.
అదే అదే అదే, అంటే డైరెక్ట్గా గవర్నమెంట్ విద్యా వాలంటీర్స్ లేరు. ఓకే, ఈ ప్రైవేట్ డోనర్సే చేపిస్తున్నారా?
ఇద్దరు వాలంటీర్లు ఇస్తున్నారు.
ఎంత ఇస్తున్నారు వాళ్ళకి శాలరీ?
వాళ్ళకు 10 8 8 8 ఇస్తారు ఇద్దరికి.
ఓకే, బాత్రూమ్స్ అవి ఉన్నాయా?
అవును.
ఉన్నాయా? పర్వాలేదా? ఈ క్లాస్ రూమ్స్ ఎప్పుడు అసలు ఎప్పుడు అప్గ్రేడ్కి పెట్టలేదా? అడిగినరా?
అంటే ఈ ప్లేసు కాదు, పెట్టలేని పరిస్థితి అది.
ప్లేసే కన్ఫర్మ్ లేదు కాబట్టి అప్గ్రేడ్ చేయలేదు అన్నట్టు. కానీ 15 ఏళ్ళు అయిపోయింది అంతేనా?
2000 నాకు తెలిసి ఇది 2005లో అట్లా వచ్చిందేమో ఇక్కడికి.
అంటే 20 ఏళ్ళు అవుతుంది
5 6 ఇంచుమించు అప్పుడు వచ్చిండొచ్చు.
ఇప్పుడు. పర్వాలేదు. ఎట్లా మరి ఎండాకాలమైన వానైనా ఇంతేనా?
నడుస్తుంది. కాకపోతే ఈ చెట్లు ఉండడం వల్ల ఈ అంటే ఇది కంఫర్ట్గా ఉంటుంది అంతేగాని మాకు సొంతంగా అయితే బాగుంటుంది అనేది మాకు చాలా ఉంది.
కొంచెం లక్.
అయితే అని అనుకున్నాం మేము స్టార్ట్ అయినప్పుడు. అది కానీ కారణాలు ఏంటనేది మాకు తెలియదు.
ఎందుకు ఆగిపోయింది ఇక?
ఇక
ఫ్యాకల్టీ కూడా తక్కువ ఉన్నారు కదా.
రీజన్స్ ఎవరో తెలియదమ్మా,
అదే చెప్పాను కదా, 100
ఫ్యాకల్టీ రీజన్ తెలీదు,
రీజన్స్ ఎవరో తెలియదు.
తెలియదు.
ఎందుకు అయిపోయింది
అన్ఎక్స్పెక్టెడ్గా ఆపేశారు.
చదవ చేశారు, అయిపోతూ ఉన్నాం మేము కూడా.
పిల్లర్ వర్క్ లేస్తే అయిపోద్దేమో అనుకో.
బాగా చేశారు, బాగా స్టాండ్ చేశారు, ఎందుకు అయిపోయింది.
మిడ్ డే మీల్స్ ఎక్కడ పెడతారు మరి?
అక్కడ షెడ్
ఉన్నదా?
అక్కడ కిచెన్ షెడ్ ఉంది మేడం.
ఆ షెడ్లో తింటారు. ఓకే, బాగానే వస్తుందా? సరుకులు వస్తున్నాయా? పర్వాలేదా? స్కూల్ మెయింటెనెన్స్ వస్తుందండి? వస్తుంది. పేరెంట్స్ కమిటీ అంతా బాగానే ఉంది. మొత్తం ఎంతమంది కిడ్స్ ఉన్నారు?
104
104. 104, 2 టీచర్స్ ఉన్నారు, ముగ్గురు ఉన్నారు.
ముగ్గురు. అయితే మూడు పోస్టులు ఒకరు డిప్యుటేషన్ పంపించారు, ఇద్దరమే. ఒకరు
ఎక్కడికి?
ఆగండి బాబు.
ప్రమోషన్ ఉంటే ప్రమోషన్ మీద సార్ వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయినందుకు పక్క స్కూల్ నుంచి డిప్యుటేషన్ మీద ఒక మేడం పంపించారు.
ఓకే, సో అల్టిమేట్గా ఇద్దరే ఉన్నారు.
ఒరిజినల్ పోస్ట్ ఇద్దరమే, ఇద్దరమే మేడం, నేను, ఇంకొక మేడం డిప్యుటేషన్ మీద వచ్చింది ఇక్కడ.
అల్టిమేట్గా ఇద్దరే ఉన్నారు. ఓకే, మీరు రండి ప్రిన్సిపల్ గారు. హాయ్ హాయ్, నేను కూర్చోవాలా నీ పక్కన? దా వస్తున్నా వస్తున్నా, కూర్చోమ్మా. ఏం పేరు నీది?
శిరీష.
శిరీష. హాయ్, నీ పేరేంటి? దగ్గర ఏ ఇద్దరు శిరీషలేనా? నీ పేరు ఏం శిరీష?
సందు సందు
చందు. నీ పేరు? బోయ శిరీష. ఓహో, అందరు శిరీషలే ఉన్నారు. మీ అందరు కూడా శిరీషలేనా ఇక్కడ? కాదా? నీ పేరేంటి? గీత. ద్రాక్ష. నైస్. ఏ క్లాస్ అండి ఇది? ఫోర్త్ క్లాసా? బాగున్నారు అందరూ? లంచ్ ఎప్పుడు తింటారు? ఎన్ని గంటలకి? 12 o'clock? 12:30 పెట్టేసి 12:10 పెట్టేసిరా లంచ్ ఇవాళ? ఏం కర్రీ పెట్టిరు చెప్పు? సాంబార్ ఎగ్. ఎగ్ పెట్టినరా? బనానా ఇస్తారా అప్పుడప్పుడు? ఇస్తారా? రోజు ఇస్తారా? రోజు ఇవ్వరా? మిల్క్ ఇస్తారా మరి? ఎవ్రీడే ఇస్తారా? రాగి జావ ఇస్తారా? మార్నింగా ఈవినింగా? మార్నింగా. బాగుంటుందా రాగి జావ? వేడిగా చేస్తురా? ఇక్కడే చేస్తారా? చూస్తావా నువ్వు ఎప్పుడన్నా? చూస్తావా? అబ్బో శిరీష, ఏమవుతావు శిరీష పెద్ద అయినాక నువ్వు? డాక్టర్ అవుతావా? ఏం డాక్టర్ అవుతావు? డాక్టర్ల మస్తు రకాలు ఉంటారు తెలుసా నీకు? ఒకళ్ళు బోన్స్కుంటారు, ఒకళ్ళు స్కిన్కుంటారు, ఒకళ్ళు హెయిర్కుంటారు, ఒకళ్ళు ఐస్కుంటారు. అడుగు టీచర్ని తర్వాత ఎన్ని రకాల డాక్టర్స్ ఉంటారని అడుగు, అప్పుడు డిసైడ్ అవ్వు ఏం డాక్టర్ అవుతావు. ఓకేనా? Good luck. నువ్వేమవుతావు ఈ శిరీష? కలెక్టర్ అవుతావా? ఓహో నైస్.
వాళ్ళ పేరెంట్స్ చెత్త తీస్తారు మేడం.
అవునా? జిహెచ్ఎంసీయా? Okay okay, nice. Thank you, thank you Sirisha. Bye. ఓయ్ మన ప్రణీత్, మన కార్లో చాక్లెట్స్ ఉంటాయి దగ్గర. గ్రౌండ్ అట్లీస్ట్ కొంచెం ఉంది కదా, వేరే స్కూళ్ళలో అయితే ఈ మాత్రం కూడా లేదు.
ఉంది కానీ దీన్ని ఏం చేయాలన్నా మాది కాదు కదా మేడం.
చేతికి ఏమని నేను వేసుకోనే. Thank you. దా ఇట్లా రండి, మీరు ఇట్లా రండి, ఇక్కడ వచ్చి. Thank you, thank you. ఇప్పుడు ఏమేమి అడగమంటారు గవర్నమెంట్ని? జనరల్గా ఎక్కడ పోయినా మనం ఫస్ట్ స్టాఫ్ పెరగాల, బిల్డింగ్ కావాలి, చిన్న ఒక్క అడుగట్టేనా?
ఫస్ట్ బిల్డింగ్ కావాలి, సఫిషియెంట్ స్టాఫ్ కావాలి, సఫిషియెంట్ స్టాఫ్ కావాలి.
ఓకే,
మిగతా అన్నీ దాదాపు ఇక
నడుస్తున్నాయి కానీ 1 to 5
ఇవైతే కావాలి ఫస్ట్ మేజర్గా ఇవైతే కావాలి. ఇప్పుడు ఏమవుతుందంటే ఇవి కూడా డోనర్లు ఇచ్చినాయి, ఇవి వేసినవి కూడా డోనర్లతోనే అయింది.
అదే మొత్తం అన్ని రేకులు కూడా డౌన్.
ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇది సొంత ల్యాండ్ కాదు కాబట్టి వాళ్ళు బిల్డింగ్ కట్టలేకపోతున్నారు, చేస్తున్నారు.
అసలు దీన్ని రికగ్నైజ్ చేస్తలేరు. కానీ మీకు జీతాలు గీతాలు అయితే కరెక్ట్ వస్తున్నాయా?
వస్తుంది.
ఇవ్వరమ్మా, అసలు ల్యాండ్ వాళ్ళది కాదు. Thank you sir, thank you, take care.
అవునవును అవును. చాక్లెట్స్ వచ్చినాయా?
అక్క
వైన్ షాప్ ఈ పక్కన ఇక్కడ.
రండి.
పక్కనే వైన్ షాప్ అక్క, జస్ట్ 1 మినిట్.
ఇందులోంచి పక్కన
ఈ పక్కన గేట్లో నేను తీస్తాను.
వద్దా? అట్లా బాగుండదులే, నేను చూస్తా.
బాగుండదు.
Don't worry, చూడడం ఎందుకు, నేను ఇది మాట్లాడతాను.
ఒక్క నిమిషం మా స్టాఫ్
Don't worry,
మీ ఇష్టం అక్క, మీ దయ.
దయలేదు ఏం లేదు, నేను చేపిస్తాను, మీకు ఎందుకు.
అక్క ఒక్క నిమిషం ఒక ఫోటో దిగుతాం మా స్టాఫ్.
భలే ఉన్నారు. తప్పకుండా పిల్లలకి ఇద్దామా?
అక్కడ సైడ్
ఇచ్చేసిరానా?
ఇచ్చేసా.
దా రండి.
సైడ్
స్టాఫ్ అంట ఒక్క నిమిషం, స్టాఫ్ అయ్యాక మీరు దిగారు. Come come, how are you? Hi. అవునా? Thank you, thank you, bye. Thank you అండి. వీళ్ళు బయటకు పిలిపించిన ఒకరికి వచ్చి ఒకరు రాకపోతే బాగుండదు కదరా నాయన. అందరికీ. ఓయ్ శిరీష కలెక్టర్గా
పర్ఫెక్ట్ చదువుతాం మేడం. 20 టేబుల్స్ సూపర్ చదువుతాం.
పర్ఫెక్ట్ చదువుతుందా? అందరికీ నాన్న ప్రణీత్ బాయ్. దా అర్జు అర్జు దా దా దా.
10:30 నుంచి వెయిట్ చేస్తాం పొద్దున్న.
ఏం పేరు పిల్లలు?
రండి కొంచెం కొంచెం.
Thank you. ఇక్కడ ఇప్పుడు చూపించిన సార్ వాళ్ళు ఉన్నారు కదా, నారాయణ సార్ వాళ్ళు లేరు? సార్ రండి ఒకసారి బాయ్ చెప్పి వెళ్దాం. రండి రండి ఇక్కడ. Thank you sir. Sir ఆ వైన్స్ కూడా నేను మాట్లాడతా సార్, అట్లేం లేదు, అంటే షెడ్యూల్లో లేదు కదా, మళ్ళీ వెళ్తాం, చూసుకోవాలి.
రైట్ అమ్మ, కొద్దిగా
చాలా thanks అమ్మ, కొంచెం చూడు గట్టిగా
Thank you sir, I will
కొద్దిగా చూడండి అమ్మా,
మాట్లాడుతున్నాను.
try my best sir, I will try my best.
ఆ దేవుడే కాపాడుతాడు
Thank you,
Please చూసి
మనకి. ఈ రాజకీయాలు శాశ్వతం కాదమ్మా, మనం చేసిన పనిని బట్టి ఉంటుంది తల్లి
don't
definitely
అది.
emotion.
definitely. Thank you, thank you sir, bye sir.
okay అమ్మా.
God bless you.